Tollywood star hero power star Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ప్రజలకు సేవలు అందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకదిలా ఉండగా గత వైసీపీ ప్రభుత్వ హయాంలో Pawan Kalyan గారిపై అలాగే చంద్రబాబు నాయుడు గారిపై, లోకేష్పై విమర్శలు చేసిన వారు ఉన్న విషయం తెలిసిందే. వారిలో కొడాలి నాని గారు కూడా ఒకరు. దీంతో కొడాలి నాని గారిని త్వరలో అరెస్ట్ చేస్తారంటూ ఒక న్యూస్ వైరల్ అవుతోంది నెట్టింట్లో. ఇప్పటికే వల్లభనేని వంశీ, posani krishna murali గారిని అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఇక తదుపరి అరెస్ట్ కొడాలి నానిదే అని చాలామంది రకాలుగా వార్తలు వస్తూనే ఉన్నాయి. అయితే దీనిపై ఇప్పటికే రాజకీయ నాయకులు, చాలామంది సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ చీఫ్ వైఎస్ షర్మిల గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ Pawan Kalyan గారిని గత వైసీపీ ప్రభుత్వ పెద్దలు చాలామంది చాలా రకాలుగా విమర్శించారు. అది చాలా తప్పు కదా. రాబోయే రోజుల్లో అరెస్టులు కొనసాగుతాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇది చాలా తప్పు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట వైఎస్ షర్మిల గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు Pawan Kalyan గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా రాణిస్తూ పలు రకాల సేవా కార్యక్రమాలు చేసుకుంటూ దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. మరోవైపు సినిమాలో నటిస్తూ ఔరా అనిపిస్తున్నారు. ఏడాది ఓజీ, హరిహర వీరమల్లు సినిమాలు రిలీజ్ చేసి అభిమానులు సంతృప్తిపరచనున్నారు Pawan Kalyan గారు.